నేను చెప్తున్నా అది కాదు.
హలో
వక్రీకరించి మాట్లాడు.
హలో
హలో గోపి గారు అండి మాట్లాడేది?
అవును సార్, అవును.
కాదు, ఇక పాస్టర్ని ఆయన చనిపోయిన మృతి పట్ల కూడా ఎందుకండి అట్లా మాట్లాడుతున్నారు?
పాస్టర్ని
ప్రవీణ్ పాస్టర్ చనిపోయింది కదా, పాస్టర్ ప్రవీణ్ కుమార్
అవునండి, తాగి చచ్చిపోయాడు. అవునండి.
తాగి చచ్చిపోయిన తాగి చచ్చిపోలేదు, తాగి చచ్చిపోయిందని మీకు మీకు ఎవరు చెప్పింది? మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
ఉన్నాయి కదా, వచ్చే న్యూస్ అంతా వినిపిస్తుంది, చూడలేదా? తాగి బా తొమ్మిది వందల యాభై రూపాయలకు ఒక చోట కొన్నాడు, మూడు వందల యాభై రూపాయలకు ఒక చోట కొన్నాడు.
అదంతా ఫేక్ అని కూడా వచ్చింది, మరి అది మీరు చూడలేదా?
ఫేక్ అయితే ఆ వీడియోల మీద కేసు పెట్టి పోయి బాబు, నువ్వు ఆ వీడియోలు ఫేక్ అయితే వాళ్ళ మీద కేసు పెట్టు, ఆ వీడియోలు రిలీజ్ చేసిన వాళ్ళ మీద.
అదంతా
ఎందుకు ఊరుకున్నావు నువ్వు?
వీడియో
మెలకుండా ఎందుకు ఊరుకుంటున్నావు? ఫేక్ అన్నావు, బాగానే ఉంది, శభాష్, మంచి మాట అన్నావు. మరి ఆ వీడియోలు పట్టుకొని వెళ్ళి పోలీసుల దగ్గర కంప్లైంట్ ఇవ్వు ఎస్పీకి. ఏ ఊర్లో ఉంటావు నువ్వు?
మేము వరంగల్లో ఉంటాం.
వరంగల్లో ఎస్పీ గారికి ఫోన్ చేసి చెప్పు, అయ్యా ఇట్లా ఫేక్ వీడియోలు వచ్చినాయి, దీని మీద యాక్షన్ తీసుకోమని, ఆయన క్లోజ్ చేపిస్తాడు.
అంటే మీరు ఏది వచ్చినా కానీ మీరు దాన్ని అట్లా రుద్దుతా రుద్దుతారు అన్నట్టు.
బాబు నేను చెప్తుంది నీకు అర్థం కావట్లేదు.
మీరు మీరు రుద్దుతారు, మేమేమో కేసు పెట్టుకుని ఉండాలి అంతేనా?
నేను చెప్పింది నేను చెప్పింది నీకేం అర్థం అర్థమవుతుంది
మీరు మీరు కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు కాదు, ఇప్పుడు మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చుగా.
ఏమని?
అంటే అది ప్రవీణ్ అని మీరు కన్ఫర్మ్ చేసుకున్నారా? కన్ఫర్మ్ చేసుకోలే కదా మీరు.
చేసుకు నేనైతే కన్ఫర్మ్ అండి, బండి నెంబర్ కూడా కనపడింది నాకు.
అవును, బండి నెంబర్ కనబడ్డది కరెక్టే, కట్అవుట్ అది కాదని చెప్తున్నారు.
ఇప్పుడు ఆయన బండి నెంబరు, ఫోన్పే నెంబరు
హైట్ అన్ని మ్యాచ్ అయినది. ఇప్పుడు ఇప్పుడు నిజం అనేది నిజం అనేది ఎట్లా ఉండాలంటే అది నిజం. ఇప్పుడు అబద్ధం అన్నా కానీ అటు ఇటు ఉంటే ఏం కాదు, కానీ నిజం అనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం అనేది వంద శాతం పరిపూర్ణంగా కనబడ్డప్పుడే అది నిజం అని చెప్పాలి.
సార్ ఇప్పుడు నేను నేను నమ్ముతున్నా, న్యూస్లో వచ్చింది నేను నమ్ముతున్నా, నువ్వు నమ్మద్దు.
అబద్ధం అంటే
నేను నమ్మమని చెప్పాను, నిన్ను నమ్మమని చెప్పలేదుగా, నాకు నేను నమ్మానని చెప్తున్నా.
అంటే మీరు చెప్పేది అన్ని అబద్ధాలు అంటే ఈ లెక్క చూస్తే మీరు చెప్పేది అన్ని అబద్ధాలే కదా.
నువ్వు అది నీ అభిప్రాయం కావచ్చు.
మీ అభిప్రాయం కూడా అదే అన్నట్టే కదా, మీ అబద్ధాలని రుద్దుతాం, దాన్ని మేము ప్రూవ్ చేయాలంటారు అంతేగా.
ఇప్పుడు న్యూస్లో బాబు ఒక నిమిషం ఒక నిమిషం విను, ఒక నిమిషం విను, నన్ను ప్రశ్నించడానికే ఫోన్ చేసి నువ్వుగా,
అవును, ఎస్.
అవును కదా. మరి నేను న్యూస్లో వచ్చింది ప్రవీణ్ పగడాలని టీవీ నైన్ న్యూస్లో, టీవీ ఫైవ్ న్యూస్లో చెప్పారు. వాళ్ళ మీద నువ్వు కోర్టులో కేసు అయ్యి వాళ్ళు చెప్తే నేను నమ్మాను, లేకపోతే నాకేం పని?
ఇప్పుడు మీరు మేరీ మాతలు అన్నీ అంటారు, ఇప్పుడు అది మేము కాదని ఎట్లా ప్రూవ్ ప్రూవ్ చేయాలి? మేము
మేరీ మాత
మేరీ మాతలు అన్నీ అని చెప్పి మీరు మీ వీడియోలలో ఉంటుంది.
ఇప్పుడు నీకు ఏ టాపిక్ కావాలి? సరే ఇప్పుడు నీకు మేరీ మేరీ లంజా అని కావాలా, లేకపోతే ప్రవీణ్ పగడాల ఏది కావాలి మీకు? లేకపోతే రెండు కావాలి, రెండు మాట్లాడదాం, ఏ అభ్యంతరం లేదు నాకు.
కాదు, మీరు ఏది చెప్పినా అది ఒక ఒకటి ఎలిగేషన్ వేస్తారు, దాన్ని ఇక రీసెర్చ్ చేసుకుంటా.
కాదు బాబు, నీకు ఏది కావాలి రెండింటిలో నువ్వు ఏ సబ్జెక్ట్ ఎంచుకుంటావు?
కాదు సార్, నేను ఏమంటున్నా అంటే మీ మీరు మీరు మీకు కనబడ్డదల్లా మీ నోటికి ఏది వస్తే అది చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
మీరు ప్రూవ్ చేయండి సార్, మీరు ప్రూవ్ చేయండి, నేనేం తప్పలేదు, ప్రూవ్ చేయండి అంటున్నాను. నేనేం తప్ప అడిగితే తప్పే ఉంది దాంట్లో?
మీ మీరే మీరే ప్రూవ్ చేసుకున్నాక వీడియోస్ అప్లోడ్ చేయొచ్చు కదా అని నా ప్రాబ్లం అంతే.
ఎవరది? మరి ఆ మాట టీవీ నైన్ వాడికి మీరు టీవీ ఫైవ్ వాడికి ఫోన్ చేసి చెప్పాలా, లేకపోతే ఎస్పీకి కంప్లైంట్ ఇవ్వాలా?
ఇప్పుడు నా ప్రాబ్లం ఏంటంటే
సార్ ఇలా ప్రవీణ్ పగడాల మీద న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళ మీద యాక్షన్ తీసుకొని టీవీ నైన్కి టీవీ ఫైవ్ టీవీలో కూడా వచ్చింది అది, మూడు నాలుగు ఛానల్స్ తాగి డ్రైవ్ చేశాడని వచ్చింది. వాళ్ళు వాళ్ళు చెప్పారు. మరి నన్ను ఏం చేయమంటారు దానికి?
అదే పని మీరు కూడా చేయొచ్చుగా, మీరు కూడా ఫోన్ చేసి చెప్పొచ్చుగా, ఇది కన్ఫర్మ్ కాదు, ఇది సగం సగమే నిజం ఉన్నది, సగం అబద్ధం ఉన్నది అంటే
నేను అదే పని చేస్తున్నా సార్, నేను అదే పని చేస్తున్నా. నేనైతే సార్ న్యూస్ వచ్చింది టీవీలో చూసి నమ్ముతున్నానండి, నాకు అభ్యంతరం లేదు. మీకు అభ్యంతరం ఉంటే కేసు పెట్టండి, నాకు అభ్యంతరం లేదు, నేను నమ్మాను అది వాస్తవం అని చెప్పి.
కేసు పెట్టడం కాదండి ఇక్కడ మ్యాటర్. కేసు పోలీసు వాళ్ళు జ్యుడిషియల్ ఇవన్నీ కాదండి. నేను ఏమంటున్నా అంటే మనకు కన్ఫర్మేషన్ లేకుండా అదే ఒక చనిపోయి చనిపోయిన ఆయన చనిపోయిన చనిపోయిన ఆయన మీద ఆయన
అంటే మీరు చెప్పినట్టు నేను వినాలా ఏంటి? మీరు చెప్పినట్టు నేను వినాలా? మీరు చెప్పినట్టు నేను వినాలా? మీరు చెప్పినట్టు నేను వినాలా? నాకు జీతం ఇస్తున్నారా మీరు?
మీరు చెప్పినవి అన్నీ మేము వింటాం కదా, మీరు యూట్యూబ్లో చెప్పేది ప్రతిదీ మేము వింటాం కదా.
మరి నీకేం పని? నువ్వు చెప్పినట్టు నేను ఎందుకు వింటున్నాయా? నాకేం పని?
అవునయ్యా బాబు, ఇప్పుడు మీరు కూడా మీరు యూట్యూబ్లో చెప్పిన అన్నీ మేము వింటాం కదా, మరి నాకేమైనా పనా?
ఏ బా వినకపోతే పోయా. అసలు నా ఛానల్ చూడమని ఏమని చెప్పాను నీకు నేను? నా ఛానల్ చూడయా, మా ఛానల్ మా ఛానల్లో చెప్పిన నమ్మని నేను ఏమని చెప్పాను? ఎక్కడైనా చూపించు నాకు. అసలు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నేను ఎక్కడైనా చెప్పాను చూపించు నాకు. నా ఛానల్ చూడమని నేను చెప్పను, ఎవరికి చెప్పను, ఎవరికి ఇష్టమే వాళ్ళు చూస్తారు. దాన్ని నేనేం చెప్తా?
ఇప్పుడు అంటే అబద్ధ అబద్ధాన్ని అట్లా వదిలిపెడతాం
నువ్వు అబద్ధం అనుకోవా, నాకేం అబ్జెక్షన్? నేను అబద్ధం అనుకో, లేకపోతే ఇంకో ఉత్తది అనుకో, కథలు చెప్తున్నారు అనుకో, స్టోరీలు చెప్తున్నారు అనుకో, లేకపోతే ఏదైనా నవ్వుతూ చెప్తున్నారు అనుకో, ఏడుస్తూ చెప్తున్నారు అనుకో, ఇంకేదైనా అనుకో, నాకు అభ్యంతరం ఏముంది దాంట్లో?
కాదండి. ఇప్పుడు ఒక బురద ఉంటుంది, ఆ బురద ఉన్న తెలియక ఒక నలుగురు దాని చుట్టూ నిలబడతారు. మీరు ఏం చేస్తారంటే ఒక బురద ఉంటుంది, ఒక బురద బురద గుంట ఉంటుంది, కాదు ఆ గుంట మీద అంతా చెత్త ఉంటుంది.
ఏముంటది ఏముంటది బురద ఉంటే ఉండని, నాకెందుకు అది ఉంటే?
ఆ చెత్త ఉంటే అది కనబడ
ఉంటే ఉండనివయ్యా, చెత్త క్లీన్ చేసుకో నువ్వు వెళ్ళి, నాకే చెప్తావు ఎందుకు అది?
కాదు కాదు మీరు చేసేది ఎట్లుందో చెప్తారు. మీరు బురదలో రాయేసి అందరి మీద పడ్డాక అది అది
వేసాను, నాకు ఆనందం అయ్యా, బురదలో రాయేయటం నాకు ఆనందం. ఇప్పుడు ఏం చెప్పు అయితే?
ఏంది చెప్పు కదా, అది మీరు సొసైటీకి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
అరే నా ఇష్టం రా భయ అని చెప్తుంటే మళ్ళీ అదే ప్రశ్న అడుగు. నా ఇష్టం.
అది మిమ్మల్ని ఫాలో అయ్యే ఉన్నారు కదా సార్.
నీకు అబ్జెక్షన్ ఏమన్నా ఉంటే పోలీస్ కేసు పెట్టుకో, నీకు అబ్జెక్షన్ ఉంటే ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, మ్యాజిస్ట్రేట్ గారికి ఇంతమంది ఉన్నారు, నువ్వు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు.
ఇప్పుడు మీ అన్న మీ
అయ్యా న్యూస్ ఇట్లా వస్తుందయ్యా, ఈ మొత్తం క్లోజ్ చేయండి అని చెప్పి మొత్తం క్లోజ్ చేసి పడదింగుతారు ఒక రోజులోనే.
మిమ్మల్ని
యూట్యూబ్ ఛానల్స్ ఏది లేకుండా పోలీసు వాళ్ళు.
కాదు కాదు మీరు ముప్పై నాలుగు వేల మంది మిమ్మల్ని ఫాలో అవుతారు. మీరు ఏం చెప్తే అది వాళ్ళు గుడ్డిగా ముప్పై నాలుగు వేలు ముప్పై ఐదు వేలు సంథింగ్ ఉన్నారు.
ఎవరు? ముప్పై నాలుగా? ముప్పై నాలుగేళ్ళు ఏంది?
ముప్పై నాలుగు వేల మంది మీ యూట్యూబ్లో ఉన్నారు, కొంతమంది మిమ్మల్ని ఫాలో అవుతారు. అఫ్కోర్స్ ముప్పై నాలుగు ముప్పై ఐదు
ముప్పై నాలుగేళ్ళు ఏంది స్వామి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? ముప్పై నాలుగేళ్ళు ఏంది?
కాక మీరు ఏం చేసినా మీరు యూట్యూబ్ ఛానల్లో పెడతారు కదా అఫీషియల్గా.
అరే బాబు, నీకు బుర్రా బుద్ధి రెండు ఉన్నాయి. ఈ మాట ఎందుకు ఇను? టీవీ ఫైవ్ ఎన్టీవీలో వచ్చిన న్యూస్ నేను చూసి చెప్తున్నాను. నా దా నా తప్పేముంది దాంట్లో?
ఇప్పుడు టీవీ ఇప్పుడు టీవీ ఫైవ్ అయినా భూకంపం వచ్చి ఎప్పుడో చచ్చిపోతుంది, ఎత్తుకే వస్తుంది, ఇక అందరూ చచ్చిపోతారు అని అట్లా ఇప్పుడు డైలాగ్ పడలే కదా ఇప్పుడు.
చెప్పండి, నమ్ముతాను అది, నేను నమ్ముతాను,
అంటే అది అబద్ధం కదా, అబద్ధాన్ని పట్టుకొని మీరు ఇప్పుడు
నేను నమ్ముతాను, నాకు ఇష్టం.
మీరు నమ్మండి, మీరు నమ్ముతారు కరెక్టే, కానీ మిమ్మల్ని ఫాలో అయ్యేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా ఎర్రిపుక్కులని ఎందుకు చేస్తున్నారు అని నా ప్రాబ్లం అది.
మరి టీవీ వాడు చేశాడుగా మరి, ఆయన అడిగి అడగట్లేదే.
అంటే ఇప్పుడు ఇప్పుడు టీవీ వాడు ఎర్రిపుక్కు చేస్తున్నా అంటే టీవీ వాడు వాడు ఎర్రిపుక్కోడు అనుకో, నువ్వు కూడా ఎర్రిపుక్కు అవుతావా?
అవును మేము ఎరుపుకు అవుతాం, నీకు వచ్చిన నష్టం ఏంది? మేము ఎరుపుకైతే
ఓకే, మీరు ఎర్రిపుక్కోడు అని కన్ఫర్మ్ చేసుకున్నాం అని ఫోన్ చేసిన అంతే.
అయితే నీకు వచ్చిన నష్టం ఏంది? నువ్వు నువ్వు ఎరుపుకు అవ్వకు, నువ్వు పెద్ద ఎర్రిపోకు.
నేనేమనుకున్నా నేనేమనుకున్నా అంటే మీరు తెలివైన వాళ్ళు అనుకున్నా, మీరు కాదు
పాస్టర్లు చెప్పింది నమ్మి నువ్వు పెద్ద ఎర్రిపోకు అవ్వు, నాకేం అభ్యంతరం ఏముంది?
కాదా నేనేమనుకున్నా అంటే మీరు తెలివైన వాళ్ళు అనుకుని ఫోన్ చేసిన, కాదు మీరు తెలివైన వాళ్ళు కాదు, నువ్వు ఎర్రిపుక్కోని నువ్వే ఒప్పుకున్నావు, ఓకే చాలు.
ఇప్పుడు కాదయా, ఇప్పుడు న్యూస్లో ఒక నిమిషం విను, న్యూస్లో వచ్చిన దాని ఒక నిమిషం, న్యూస్లో వచ్చింది నమ్మి నేను ఎర్రిపోకయ్యా.
ఇప్పుడు నువ్వు ఒప్పుకున్నావు కదా, ఇప్పుడు నువ్వు ఒప్పుకున్నావు కదా, ఇప్పుడు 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 అట్లా కాదు సార్.
పాస్టర్ చెప్పి నువ్వు నా పెద్ద ఎర్రిపోకవు, దాంట్లో తప్పే ఉంది.
ఇప్పుడు మీరు ఏమన్నా అంటే నేను ఎర్రిపుక్కొని నీకు ఎందుకు అన్నావు, ఓకే. నేను ఏమనుకున్నా అంటే మీరు తెలివైన వాళ్ళని ఫోన్ చేసిన, కాకపోతే కాదు మీరు ఎర్రిపుక్కొని నువ్వు ఒప్పుకున్నారు చాలు, ఇంకేముంది?
దెంగే, నిన్నెవడు చేయమన్నాడు? దెంగే దెంగేరా బాబు, నిన్ను ఎవడు నేను చేయమని బతిలాడాను? నీకు గుద్దసాలు వచ్చి నువ్వు ఫోన్ చేసావు, నేనేమైనా చేయమన్నానా?
ఏంటి ఏంటి ఏంటి
నీకు గుద్ద నొప్పి వచ్చి నువ్వు నాకు ఫోన్ చేసి నేనేమైనా చేయమని అడిగానా? నీ నెంబర్ నాకు తెలుసా?
గుద్దనొప్పి ఏమి రాలే, అక్కడ ఒక అబద్ధాన్ని రుద్దుతాను, ఆ అబద్ధాన్ని ప్రూవ్ చేయాలని నేను కన్ఫర్మ్ చేసుకున్న వాళ్ళు అంటే
అరే అబద్ధం నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇవ్వరా బాయ్. అరే అబద్ధం అయితే నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇవ్వు, నాకెందుకు చెప్తున్నావు? ప్రవీణ్ పగడాల గాడు తాగి చచ్చాడు.
ఇక మీరు ఎర్రిపుక్కోవాలని నువ్వెందుకు ఇస్తాను?
ప్రవీణ్ పగడాల గాడు తాగి రోడ్డు యాక్సిడెంట్లో చచ్చాడు. బకాడియా రమ్ము కొనుక్కొని, జిన్ను కొనుక్కొని, వైన్ కొనుక్కొని, బీర్లు కొనుక్కొని తాగి చచ్చాడు. అది టీవీలో టీవీలో చూపించారు.
అదంతా స్క్రిప్ట్, అదంతా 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 స్క్రిప్ట్ అని కూడా వచ్చింది. ఇప్పుడు నువ్వు ఏ న్యూస్ ఛానల్, ఇప్పుడు నువ్వే న్యూస్ ఛానల్ ఇప్పుడు నువ్వు ఏ న్యూస్ ఛానల్లో చూసి అయితే అది నిజం అనుకున్నానో అట్లనే సేమ్ ఛానల్స్ కూడా
పోలీస్ కంప్లైంట్ ఇవ్వు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వరా బాబు పోయి. టీవీ ఫైవ్లో వచ్చి టీవీ ఫైవ్ మీద కంప్లైంట్ ఇవ్వు, టీవీ ఫైవ్ మీద కంప్లైంట్ ఇవ్వు, నేను వద్దనలేదే. ఆ న్యూస్ కనుక టీవీ ఫైవ్ కూడా అయ్యా మేము తప్పుగా ప్రసారం చేస్తే మమ్మల్ని క్షమించండి, నేను కూడా తీసేస్తాను అన్ని వీడియోస్. మరి అచ్చే అదన్నా చేయి పోనీ, అదన్నా చేయి.
అదే ఇప్పుడు
నేను అది చూసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే నా ఛానల్లో పెట్టాను, నేను ముందర ఏం పెట్టలేదు.
కాదు సార్, ఇప్పుడు మీరు అన్నారు కదా సార్, ఇప్పుడు వాళ్ళు ఎర్రిపుక్కలు అయితే మేము కూడా ఎర్రిపుక్కలు అనుకున్నాం, వాళ్ళు ఎర్రిపుక్కలు అని మేము నమ్ముతున్నాం, మేము కూడా ఎర్రిపుక్కలు అని మీరు చెప్పిండ్రు.
అవును, టీవీ నైన్ టీవీ నైన్ ఆ చా ఇప్పుడు చెప్పేది టీవీ నైన్ ఎర్రిపుకు ఛానల్ అంటావా, టీవీ నైన్ టీవీ five అన్ని ఎర్రిపుకు ఛానల్స్ అంటావా నీ దృష్టిలో?
మీరు చెప్పినాక కూడా నమ్మకపోతే బాగుండేది కదా, మీరు ఎర్రిపుక్కలు అని మేము కూడా నమ్ముతున్నాం. సారీ,
అంతేనా?
నువ్వు నువ్వే అన్నావు, నేను అనలేదు. వాళ్ళు ఎర్రిపుక్కలు అన్నావు, వాళ్ళు ఎర్రిపుక్కలు అంటే.
కాదు కాదు, అంటే పాస్టర్లు అందరూ.